శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. బొరుగులు స్నాక్ చేస్తున్నాను. ఈ వెదర్ బాగాలేదు కొంచెం బయట, అందుకని చెప్పేసి తినాలనిపించి చేస్తున్నాను. చాలా రోజులైంది చేసి. సింపుల్ అండి, ఈజీ స్నాక్, ఎవరైనా చేసుకోవచ్చు. నేను ఒక గిన్నె తీసుకున్నానండి. దీంట్లోకి ఏం లేదు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు చితకొట్టేసి కొంచెం జస్ట్ నూనె, కొంచెం కరివేపాకు వేసాను. అది వేగనొచ్చింది. దీంట్లోకి చిటికెడు కారం, సాల్ట్, పసుపు, ఇవి మూడు వేయాలి. ఈ బొరుగులు కూడా వేసి బాగా కలబెట్టాలి. ఒక 5 మినిట్స్ కలబెట్టేస్తే రెడీ అయిపోయినట్టండి. సూపర్గా ఉంటాయి. ఇదండి రెడీ అయిపోయింది. ఒక చిన్న చిట్కా చెప్తాను. ఈ వెల్లుల్లిపాయి మనకి దీంట్లోనే కాదు, ఇలా చిప్స్ కానీ ఏమైనా చేసుకున్నప్పుడు మనకి ఏ ఐటమ్ అయినా ఇలాంటి స్నాక్ ఐటెంకు వెల్లుల్లి చిత కొట్టుకొని నూనెలో వేసుకుంటే కమ్మగా ఉంటుంది అనమాట టేస్ట్. ఒట్టి ఉప్పు కారం చేసుకోకుండా ఎలా వేసుకోండి, మిక్చర్కి కానీ దేనికైనా బాగుంటుంది. బాయ్ అండి, thank you for watching.